చేసి పిల్లల్ని లంచ కూతురు అంటాడా? ఆడు ఏ జన్మెత్తాడండి? బయటికి రారా? రారా? బేవర్స్, బేవర్స్, రారా? రా, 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 రారా? దమ్ముంటే రా, దమ్ముంటే రా, దమ్ముంటే రా. నువ్వది, నీ స్టేచర్ అది, నీ స్టేచర్ అది, నీ స్టేచర్ అది, నీ స్టేచర్ అది. చూద్దాం. నీ స్టేచర్ అది. ఎవరినిరా మాట్లాడుతున్నావు? నీ అన్నదమ్ముడు ఒక లంజ, నీ అమ్మ ఒక లంజ, నువ్వు ఒక లంజ. మీరు బేవర్స్ పనులు చేసుకొని ఎవరి ఫ్యామిలీస్ డ్యామేజ్ చేస్తారా? నీకు ఒక అమ్మ, బాబు, అబ్బకు పుట్టినారా? ప్రపంచం వల్ల చూస్తుంది మీ పెద్ద పేసలు.
Duvvada episode, Duvvada episode ఏంటంటే, చిల్లి గవ్వలేదు మీకు. ఏహే, మీకే లేదు. మేము జమీందారులం, మా తాత ముత్తాతలు జమీందారులు, కోట్లు ఉన్నాయి మాకు. మాకు లేవా కోట్లు? మా నాన్న రైల్వేలో పనిచేసిండు, ఇంజనీర్గా పనిచేసిండు, ఎన్నో వ్యాపారాలు చేసిన కోట్లు ఉన్నాయి మాకు. మా నాన్నే కావాల్సి వచ్చాడే నీకు, ఆ ఆస్తి కోసం వెంటబడ్డావు. ఏహే, నేనే మీ నాన్నకు కోట్ల రూపాయలు అప్పిచ్చా, కోటీశ్వరులం మేము, కోటీశ్వరులం మేము. మరి అందరూ కోటీశ్వరులైతే ఇక ఈ పంచాయతీ దేనికి? అదేగా మరి విచిత్రం. మరి ఇంత ఆస్తిపరులై ఉండి ఈ పంచాయతీ దేనికి? ఎహే, నువ్వు వద్దు, నీ ఆస్తి వద్దు అని ఎవరికి వారు బతకాలి దర్జాగా. ఇప్పుడు అదే అవుతుంది. అయితే ఇంత రాద్ధాంతం అయిన తర్వాత, అమ్మనా బూతులు తిట్టుకున్న తర్వాత, అరై ఒరై అసై ఒసై అనుకున్న తర్వాత ఇక కలిసి ఉండగలరా? అసంభవం. మరి అదేదో గుట్టు చప్పుడు కాకుండా విడిపోతే ఎంత బాగుండు. టామ్ టామ్ చేసుకుని విడిపోవాలా ఓ జమీందారులు, ఓ కోటీశ్వరులు.